Hello everyone, welcome to my channel JS Terrace Farming. ఈరోజు మీరు చూడబోయే విషయం వచ్చేసరికి కొమ్మలతోటి మొక్కల్ని ఎలా పెంచాలి అనేది. మీకు మొక్కలు పెంచడం ఇష్టమైతే కనుక ఈ వీడియో ఫాలో అవ్వండి. ఇక్కడ కొన్ని కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలన్నీ కూడా నిన్న నేను మా ఫ్రెండ్ వాటికి వెళ్ళి వస్తూ వస్తూ తీసుకొచ్చుకున్నటువంటి కొమ్మలు అన్నమాట. ఇందులో స్పైడర్ ప్లాంట్ ఉన్నాయి, అలాగే గులాబీ రెమ్మలు ఉన్నాయి. ఈ గులాబీ పింక్ గులాబీ చాలా బాగుంది, చిట్టి గులాబీ. అలాగే రెండు రకాల మందారాలు తీసుకొచ్చాను. ఒకటేమో ఎరుపు ముద్ద మందారం, రెండోది వచ్చేసరికి పువ్వులో పువ్వు వచ్చేటువంటి ఎర్ర మందారం. ఇవి రెండు రేర్ వెరైటీస్, నాకు చాలా ఇష్టమైన మందారాలు, అందుకనే తీసుకొచ్చుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనకాంబరం మొక్కలు కూడా తీసుకొచ్చాను, కొమ్మలు. ఈ కొమ్మల్లో సౌందర్య కనకాంబరం ఉంది, అలాగే పసుపు కనకాంబరం ఉంది. మీలో ఎంతమందికి కనకాంబరాలు అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నది డిసెంబరం మొక్క. డిసెంబరంలో చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది నామాల డిసెంబరం, తర్వాత షో ప్లాంట్, ఇలా తీసుకొచ్చుకోవడం జరిగింది. వీటిని ఇప్పుడు మనం రీపోటింగ్ చేసుకుందాము. ఈ రీపోటింగ్ చేసుకోవడానికి ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, ఇలా మనం తెచ్చిన కొమ్మల్ని మొత్తం ఆకులు అవన్నీ తీసేసి శుభ్రం చేసి ఆ తర్వాత వాటిని మనం రీపోటింగ్ చేసుకున్నట్టయితే కనుక ఈజీగా చిగుర్లు పెట్టుకుంటూ వస్తాయి. దీనికి రీజన్ వచ్చేసరికి ఇవి మనం ఆల్రెడీ చెట్టు నుంచి వీటిని కట్ చేసి తీసుకొచ్చుకున్న కొమ్మలు కదా, వీటికున్న బలము మనం ఆకులు తీయకపోతే ఈ ఆకులకి వెళ్ళిపోయి మొక్క బతకడానికి కష్టమవుతుంది. సో వీటన్నిటిని శుభ్రంగా తీసేసి పెట్టినట్టయితే కనుక మనకి ఈజీగా మొక్కలు అంటుకోవడం జరుగుతుంది, అంటే నాటుకోవడం జరుగుతుంది. ఇలా నాటుకోవాలంటే కనుక ఇవన్నీ శుభ్రంగా తీసేసి మోడులా చేయాలన్నమాట. ఒక ఆకులు చాలా తక్కువ ఉంచాలి, ఒకటి రెండు చిన్న చిగుళ్ళు తప్ప పెద్ద ఆకులు ఏవి ఉంచొద్దు. ఇలా తీసి శుభ్రంగా చేయాలి. తర్వాత ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా నాట్స్, అంటే ఇలాగా కొమ్మలు ఉంటాయి కదా, ఈ నాట్స్ ఉన్న దగ్గర వరకు తెచ్చుకున్నట్టయితే కనుక కొమ్మల్ని ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఇక్కడ ఎలా చేశాననేది. అయితే కనకాంబరానికి అయితే మాత్రం మనము పెద్దగా ఆకులు తీయాల్సిన అవసరం ఉండదు, మిగిలిన వాటికి వేటికైనా కానీ మనం తీసేయాలి. ఇక్కడ చూడండి, మొత్తం మందారం కొమ్మలు అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టాను. కనకాంబరాల్లో కొన్ని వాటికి తీసాను అనమాట, మొత్తం అన్నీ తీసేయలేదు. ఇప్పుడు వీటిని మనం మట్టిలో రీపాటింగ్ చేసుకుందాం. రీపాటింగ్ కోసం ఆల్రెడీ మనం మొక్కలు మట్టిని ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో వేపపిండి కూడా వేసాను నేనైతేను. ఆ తర్వాత పసుపుల ఎరువు అవి కామన్గా మనము మట్టి మిక్సింగ్ కావాలంటే కనుక నా వీడియోలు ఉన్నాయి ఛానల్లో చూడండి, పాటింగ్ మిక్స్ ఎలా చేయాలి ఏంటనేది. ఇలా చేసిన తర్వాత దాన్ని అక్కడ ఏమైనా చెత్త మొక్కలు అంటే వీడి మొక్కలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ తీసేసి ఇలా ఈ కొమ్మని మనం రెమ్మని ఇలా పెట్టినట్టయితే కనుక మనకి ఈజీగా ప్రాపగేట్ అవుతాయి. అలా మనం ఎప్పటికప్పుడు ఇలాగా చెత్త మొక్కలు తీసేయడం వల్ల మొక్కలకి బలం సరిపోతుంది. అలాగే లేదంటే మాత్రం ఈ మొక్కలు ఈజీగా పెరిగిపోతాయి. వీడనేది మనం మెయిన్ మొక్క వచ్చేసరికి కొంచెం డల్ అవుతుంది. సో ఎప్పటికప్పుడు ఇలా క్లియర్ చేసుకొని వాటిలన్నింటినీ శుభ్రం చేసుకుంటూ మనం ఏమైనా పెస్ట్ అలాంటివి ఏమైనా రాకుండా వాటికి నీమ్ పౌడర్ అలాంటివి మట్టిలో ఇచ్చుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట జాగ్రత్తగాను. తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇచ్చినట్టయితే కనుక గ్రోత్ బాగుంటుంది.
ఎన్పీకే కూడా చాలా అవసరం. అందుకని అందులో డ్రై లీవ్స్ అలాంటివన్నీ వేసి వీటిని ఇప్పుడు నేను మట్టి రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇగోండి ఇలా పెట్టాం కదా, ఈ పెట్టిన తర్వాత ఈ కనకాంబరం మొక్కలు అనేవి ప్రాపగేట్ అవుతాయి. ఇప్పుడు ఎలాగో రైనీ సీజనే కాబట్టి ఈజీగా ప్రాపగేట్ అవుతాయి. మీరు కూడా ఇలాగా కొమ్మల నుంచి ఎంతమంది మొక్కలు పెంచారు, ఏమేమి మొక్కలు పెంచారని నాకు కామెంట్స్లో చెప్పండి.
నేను చెప్పిన టిప్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని JS terrace farming. Thank you.